అందరికీ నమస్కారం. నా పేరు కొర్ర త్రినాథ్, సర్పంచ్ యూనియన్ మండల ఉపాధ్యక్షుల్ని. ఈరోజు మండలం మొత్తం సర్పంచ్ అలాగే ఉప సర్పంచులతో ఈరోజు సమావేశం కావడం జరిగింది ముంచంగిపుట్టు మండల కేంద్రంలో. ఈరోజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గత 2 నెలల క్రితం 410 కోట్ల రూపాయలు, అలాగే 2 వారాల క్రితం 548 కోట్ల రూపాయలు, మొత్తం 958 కోట్ల రూపాయలు కేంద్రం నుండి 15వ ఆర్థిక సంఘం నిధులు విడుదల కావడం జరిగింది. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అలాగే ప్రభుత్వ నాయకులు ఈరోజు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, కేంద్రం నుండి వచ్చే 15వ ఆర్థిక సంఘం నిధులు ఏది పడినా కూడా ఖచ్చితంగా నేరుగా పంచాయతీలు జమ చేయడం జరుగుతుందని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. అదే కాకుండా పంచాయతీ సర్పంచులందరికీ కూడా ప్రతి నెల 10,000 రూపాయలు ఆందోళన ఇవ్వడం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ ఈ రోజు వరకు కూడా అమలు చేయలేదు. అందుకే ఏదైతే 958 కోట్ల రూపాయలు కేంద్రం నుండి వచ్చినటువంటి నిధులు ఉందో, ఆ నిధులు తక్షణమే పంచాయతీ ఖాతాల్లో జమ చేసి పంచాయతీ అభివృద్ధికి, గ్రామ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.